మనకి ఏమీ తెలియని ఒక కొత్త ప్లేస్కి స్టాక్ తీసుకొద్దామని వెళ్తే కనుక, మెయిన్గా ఈ శారీస్కి సంబంధించి అక్కడికి వెళ్తే ఏజెంట్స్ మనల్ని బురుడి కొట్టించి బుట్టలో వేసేస్తారండి. చెప్పాల్సిన అవసరమే లేదు దీని గురించి, ఎందుకంటే సూరత్కి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. ఎక్కువ మంది విజిట్ చేసే సూరత్ లాంటి ప్లేస్లోనే ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఇంకా కోల్కతా లాంటి ప్లేసెస్లో ఎలా ఉంటుంది చెప్పండి. సో మీకు అలాంటి ప్రాబ్లం లేకుండా మీరు కోల్కతాకి వెళ్ళి కోల్కతాలో స్పెషల్ శారీస్ అన్నీ తక్కువ ప్రైస్కి తెచ్చుకోవాలి అనుకుంటే దేవికళ బొటిక్ వాళ్ళని అప్రోచ్ అవ్వండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలో డిస్ప్లే చేస్తున్నాను. వీళ్ళకి కోల్కతాలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి, అండ్ వీళ్ళు మనకి హైదరాబాద్కి కూడా సప్లై చేస్తారు. హైదరాబాద్లో అయితే చాలా పెద్ద పెద్ద షోరూమ్స్కి సప్లై చేస్తున్నారండి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, రీటైల్గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కొంచెం ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది అంతే అనమాట. మీరు హోల్సేల్లో బల్క్గా తీసుకుంటే కొంచెం తక్కువకు వస్తాయి, సింగిల్గా తీసుకుంటే కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. వీళ్ళ దగ్గర కలకత్తా స్పెషల్ శారీస్ అన్నీ ఉంటాయండి. Pure tussar saris, Jamdani weaving saris, tussar hand painting saris, cut work saris and cotton saris, readymade blouses, kantha work saris and Kutch work saris, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే బోలెడన్ని వెరైటీస్, రీజనబుల్ ప్రైజెస్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు శారీస్ బిజినెస్ చేయాలి అనుకున్నా, సింగిల్ శారీ పర్చేస్ చేయాలి అనుకున్నా వెంటనే అప్రోచ్ అవ్వండి దేవికళ బొటిక్, కోల్కతా.